ధిన్ దిన దిన తకిట తకిట ధిన్ దిన దిన తకిట తకిట ధిన్ దిన గిన తక దిన ధిన్ దిన గిన తక తిన బొం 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 తక్కు తక్కు బొం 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 తక్కు తక్కు బొం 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 బొం. రండి రా రండి రండి రా రండి వినండి నా సుద్దులు, రండి రా రండి వినండి నా సుద్దులు, చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు. రండి రా రండి వినండి నా సుద్దులు, చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు. ఇద్దరికన్నా ఎక్కువ సంతానం వద్దని అంటున్నది ఫ్యామిలీ ప్లానింగ్ మంత్రిని. ఆమె ఏడో కూతురికే ఓ మూడో నెల, ఆమె కూడా ఇప్పుడు రెండో నెల. చిర్ర చిక్క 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 చిర్ర చిక్క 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 టిర్ర టర్రా టర్ర టర్రా టర్రా టర్రా. ప్రజాసేవ కోసమని పది లక్షలు ఖర్చు పెట్టి పదవికి వచ్చాడో నాయకుడు. ప్రజాసేవ కోసమని పది లక్షలు ఖర్చు పెట్టి పదవికి వచ్చాడో నాయకుడు. వచ్చాక తన కోసం పాపం పది కోట్లే కూడబెట్టుకున్నట్ట. రండి రా రండి వినండి నా సుద్దులు, చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు. బొం బొమ్మ బొం టక టక బొం బొమ్మ బొం టక టక బొం బొమ్మ బొం బొం బొమ్మ బొం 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 బొం. కష్ట సుఖాలను మనతో సమానంగా పంచుకుంటామన్నారు పాలకులు. అన్నమాట ప్రకారమే వాటాలు వేశారు. కష్టాలేమో మనకు, సుఖాలన్నీ వాళ్లకు. తర్రనర్ర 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 తర్రనర్ర. విద్య ఒక వ్యాపారం, వైద్యం ఒక వ్యాపారం, పెళ్లి ఒక వ్యాపారం, గుళ్ళోను వ్యాపారం, ఓటు ఒక వ్యాపారం, సీటు ఒక వ్యాపారం. వ్యాపారం కానిదొక్కటే, నీ చావు నువ్వు చావడం. పప్పరప పరపర పప్పరప పరపర పప్పరప పప్పరప పరపరప. కోతి కూర్చునేది కొమ్మ మీద, ఆ నక్క గోతి మీద, పిల్లి గోడ మీద, రాబందు శవం మీద, రారాజు కూర్చునేది గద్దె మీద. రండి రా రండి వినండి నా సుద్దులు, చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు. దిన్ దిన దిన తకిట తకిట దిన్ దిన దిన తకిట తకిట తక తిన టిం టట్ట తక తిన టిం టట్ట బొం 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 తక తక బొం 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 తక తక బొం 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 బొం.